హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్నారు కదా, ఇది చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఇదంటే ఏంటో. మన తెలంగాణ వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది మైలపోలు అనేసి. మనకు పెళ్ళికి ముందైతే ఇలా మైలపోలు అయితే తీస్తాం కదండి. అవి ఎలా తీస్తారో, అది ఎలా అయితే చేస్తారో ఫస్ట్ అయితే ఇలా చూడండి ఒకసారి అయితే. ఇలా మా మామయ్య గారు అయితే ఇలా పెళ్ళిళ్ళప్పుడు మైలపోలు తీయడానికి అలాగే కార్లపోలు తీయడానికి అయితే వెళ్తారు. అలాగే మా మామయ్య గారు అయితే ఇప్పుడు చేసి చూపిస్తారు, ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ అయితే తలకైతే ఒక గుడ్డ చుట్టుకొని ఆ తర్వాత ఫస్ట్ దేవుణ్ణి అయితే ప్రార్థించుకొని ఇలా మైలపోలు అయితే పోస్తారండి. ఇలా చూడండి, ఇప్పుడు ఆ బియ్యాన్ని ఇప్పుడు మనకి ఆ ముగ్గు ఎలా గీస్తారో ఒకసారి అయితే చూడండి. చాలామందికి ఆడవాళ్ళకైతే ఈజీ అండి, ఎందుకంటే ముగ్గులు అయితే బాగా వేసుకుంటాం కాబట్టి వాళ్ళకి గీయడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. మగవాళ్ళకైతే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఏమీ లేదండి, ఇలా చూడండి, ఇలా నాలుగు పలకలుగా డబ్బా షేప్లో అయితే గీసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి అయితే. సేమ్ ఇదే విధంగా 2 లైన్స్ వచ్చే విధంగా డబ్బా షేప్లో గీసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో క్రాస్గా అటు క్రాస్ ఇటు క్రాస్గా రెండు రెండు లైన్లు అయితే గీసుకోవాలండి. ఎక్కడ గీసినా సరే రెండు రెండు లైన్లు వచ్చేటట్లయితే గీసేసుకోవాలి. సైడ్స్ కూడా మూలలకి కూడా ఇలా సేమ్ ఇంతే అండి, రౌండ్ అప్ చేసుకోవాలి. ఆ ఈ రెండు లైన్లు ఈ రెండు లైన్లు కొంచెం బాగా పెంచుకొని అవి ఇవి సేమ్ రౌండ్గా జాయిన్ చేసుకోవాలి. డబల్ లైన్ వచ్చే విధంగా చూసుకోండి. ఆంధ్ర సైడ్ అయితే చాలా తక్కువ అండి ఆంధ్ర సైడ్ ఇవి చేసుకోవడం. ఇక తెలంగాణలో అయితే ఎక్కువగా ఇవే చేస్తారు. చాలామందికి అయితే తెలియదండి ఆంధ్ర సైడ్ వాళ్ళకి, అందుకే చేయరు. అలాగే ఇలా చూడండి, ఇప్పుడైతే మొత్తం ముగ్గు అయితే మొత్తం వేసుకున్న తర్వాత ఇలా చూడండి. అలాగే మా కాని కూడా పెడతారు కదండి మనకి మైలపోలు అయితే కాని పెడతారు కదా. ఇక మేమైతే మా కాని కూడా రెడీ చేసామండి. ఇక మా మామయ్య గారు అయితే కానీలు కానీ ఒకటి కాదండి, ఒక 4-5 వరకు అయితే ఉన్నాయి మా దగ్గర. ఇక కానీ కూడా ఇలా మైలపోలు దగ్గర అయితే కంపల్సరీగా పెడతారు చాలామంది. మరి తెలియని వాళ్ళు అయితే ఇక మనం తెలియదు కాబట్టి ఇక కంపల్సరీ కానీ అయితే ఉండాలండి మైలపోలు తీసేటప్పుడు. ఇలా చూడండి, ఇలా సైడ్స్ ఇలా మూలలెమ్మటి డిజైన్ ఇలా అయితే వేసుకోవాలి. అలాగే మధ్యలో కూడా సేమ్ అదే విధంగా 2 లైన్స్ వరకు ఇలా రౌండ్ అప్ చేసుకోండి. ఇక దానిలోకి అయితే మంగళహారతి పెడతామండి. ఫస్ట్ అయితే మంగళహారతి, అలాగే తాంబూలం, పూలు, ఇంకా వచ్చేసి జాకెట్ ముక్క, ఇవైతే ఇవన్నీ పెట్టుకుంటాము మనం మైలపోలు తీసేటప్పుడు. ఇవన్నీ పెట్టిన తర్వాత ఇక ఆ తర్వాత అయితే ఇక రెండు పీటలు అయితే వేసి కూర్చొని అయితే మైలపోలు తీస్తారు కదండి. ఇలాగే సేమ్ ఇక మనం సేమ్ పెళ్ళిళ్ళు ఎలా అయితే చేస్తామో అలాగే చేసి చూపించాము మీ అందరి కోసం. ఇలా చూడండి. అలాగే ఇక కానీ కూడా పెట్టామండి. ఇక కానీ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మా దగ్గర అయితే ఉన్నాయండి. మాకైతే వాట్సాప్ చేయొచ్చు, మేమైతే మీకు కూడా తెలియచేస్తాము నెంబర్కి ఫోన్ చేస్తే. అలాగే ఇలా చూడండి, ఇక మైలపోలు అయితే మా మామయ్య గారు మొత్తం ఇలాగే పూర్తి చేస్తారు. మీరు కూడా కంటిన్యూ చేయండి, ఎలా అయితే చేస్తారో కూడా చూడండి. వీడియోని కంటిన్యూ చేయండి మొత్తం. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
So if I play dead, will you regret everything that you did, that you said? I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like you think that this amusing, sitting there gaslighting and confusing. Was it me, is it me, Am I deluded? I'm the one who's always sorry, the conclusion. Even though I offer all of the solutions, I wish you loved me like I love you, it's stupid. When I'm alone with you, I never feel lucid. I wish I wasn't struck by Cupid. I wish when I first saw you, I knew this. When I'm with you, I feel so useless. I feel diluted, my heart's been wounded. Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me? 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 Then will you get bored of killing me?